నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు రెండు వేల పంతొమ్మిది December one point six S X Hyundai Verna Delhi బండి. ఇది ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయింది. మన హైదరాబాద్లో ఆ, హైదరాబాద్లో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంది కదా, వాళ్ళకి ఇప్పించిన. ముప్పై ఐదు వేలు తిరిగింది, ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది. ఈ బండి ఇప్పుడు సార్ తోటి ఫోన్లో మాట్లాడినా. బండికి సన్ రూఫ్ వస్తుంది, push button start, auto climate control A C, wireless charger ఉంటుంది, ఆటో గేరు. కేవలం ముప్పై ఐదు వేలు మాత్రమే తిరిగింది ఈ బండి. సార్ కంటైనర్లో వేయమంటుండు, కానీ ఒకసారి వీడియో చేద్దామనే ఉద్దేశంలో వీడియో చేస్తున్నా. దీన్ని సార్ నాకు ఫస్ట్ ఒక పదిహేను వేల రూపాయలు కమిషన్ కొట్టిండు బండ్లు వెతుకుమని. వెతికిన వెతికిన తర్వాత చాలాసార్లు ఈ బండి గురించి డిస్కషన్ జరిగింది, కానీ సారు రేట్ కాడ వాళ్ళిద్దరికి నచ్చలేదు. లాస్ట్కు ఫైనల్గా ఈ బండి సార్కు తొమ్మిది లక్షల ముప్పై వేలకు ఇప్పించిన. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్, కేవలం ముప్పై ఐదు వేలు తిరిగిన Hyundai Verna one point six S X. ఇప్పటివరకు స్టెప్నీ టైర్ కూడా వాడలేదు. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, డిక్కీలో ఎక్కడ రస్టింగ్ రాలేదు. ఈ బండి ఈ సార్కు నేను ఢిల్లీలో తొమ్మిది ముప్పైకి ఇప్పించిన సార్. బండికి రెండు లక్షల రూపాయలు ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉంది. ఈ అలాయ్ వీల్స్ షోరూమ్ కావు, కస్టమర్ ఎక్స్ట్రా వేయించుకున్నాడు. లోపల సీటింగ్ కూడా ఇది షోరూమ్ది కాదు, ఇది కూడా ఎక్స్ట్రా ఫిట్టింగే. ఈ బండి ఇప్పుడు సార్ కంటైనర్లు వేయమంటుండు. మరి కంటైనర్లు వేయమంటే మరి ఆ, నాలుగైదు రోజులు వస్తుందని అన్నాడు. నేను డ్రైవర్ని ఇచ్చి పంపిస్తా సార్ అంటే, అద్దు నువ్వు కంటైనర్లు వేసే అన్నాడు. బండి మొత్తం original. Two thousand nineteen December Hyundai Verna one point six S X. ఈ బండి ఇప్పుడు ఇక్కడ ఢిల్లీ నుంచి బయలుదేరుతుంది. సార్ వాళ్ళకు మనం ఈ బండి తీసుకున్నాం. సార్ మొత్తం అమౌంట్ అంతా ఆన్లైన్ చేసేసిండు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. సార్ కూడా వీడియో కాల్లో కూడా బండి చూపెట్టినా, నచ్చింది. పేమెంట్ ఆల్రెడీ సారు ఎవరైతే బండి ఓనర్ ఉన్నారో వాళ్ళకి అమౌంట్ చేసేసిండు. ఈ బండి ఇక్కడికి వెళ్ళి బయలుదేరి, నేను బై రోడే పంపిస్తా అనుకున్నా, కానీ ఇక సార్ అద్దు బై రోడ్ పంపక అంటుండు. నేను కంటైనర్లు వెయ్యి, నేను డ్యామేజ్ అవుతుంది బండి అంటుండే, అందుకే కంటైనర్లు వేసేస్తా. Black colour Hyundai Verna one point six S X automatic diesel బండి తొమ్మిది లక్షల ముప్పై వేలకు ఢిల్లీలో ఇప్పించిన. ఈ బండి వాళ్ళే రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. హైదరాబాద్లో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఓనర్ వాళ్ళు కొనుక్కున్నారు. ఈ బండి ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి వెళ్తుంది. నేను నిన్న ఒకటి హ్యుందాయ్ క్రేటా పెట్టినా, అది అమ్ముడు పోయింది. ఒక పోలీస్ ఆఫీసర్ మేడం డబ్బులు పంపించింది. Two thousand fifteen model. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది sir. Automatic Hyundai Creta one point six S X. బండికి సన్ రూఫ్ కూడా ఉంది.
तो गाड़ी बेचना है. ఇది లోపల రియర్కే రియర్ ఏసీ ఉంటుంది. లోపల ఏదైతే ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉందో సార్ అది అద్దన్నాడు, కంపెనీ నుంచి వచ్చిందే కావాలన్నాడు. నేను అది పెట్టించేసి ఇప్పుడు పెట్టిస్తున్నా. ఇది అక్కడికే పెట్టియడానికే తీసుకొని వచ్చిన. ఇక్కడ డెకర్ షాప్ ఉంటుంది, ఇదే షాపు. అందుకే ఇది తీసుకొచ్చిన బండి. ఇది పెట్టించి ఈ సిస్టమ్ వాళ్ళు తీసేసుకొని కంపెనీ దీంట్లో ఫిట్ చేసి పంపిస్తారు. సోల్డ్ అవుట్ అయిపోయింది సార్ ఈ బండి. నేను దీన్ని ఇన్స్టాగ్రామ్లో ఫొటోస్ పెట్టింటి. Hyundai Creta one point six S X automatic diesel బండి, ముప్పై ఐదు వేలు తిరిగింది, బ్లాక్ కలర్. ఢిల్లీలో తొమ్మిది లక్షల ముప్పై వేలకు ఇప్పించిన. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. ఒకవేళ మీకు వాళ్ళకన్నా బండ్లు కావాలంటే ఇందులో నా నెంబర్ ఇది nine eight four nine three six four two four seven. నాకే ఫోన్ చేయరి, వీళ్ళిద్దరికి చేయకుర్రి. ఎందుకంటే వీళ్ళు అక్కడ లోకల్ బండ్లు చూసుకుంటారు, వాళ్ళకు ఈ బండ్ల గురించి ఏం నాలెడ్జ్ లేదు, వాళ్ళకి తెలియదు కూడా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.